Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో శుక్రవారం ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతిరెడ్డి సిరికొండ మండలంలోని తాటిపల్లి, చిమనపల్లి, పందిమడుగు గ్రామాలలో ఎమ్మెల్యేగా గెలిచిన మొట్టమొదటిసారిగా పర్యటించడం జరిగింది. గత ఎన్నికల్లో తాటిపల్లి హనుమాన్ మందిరంలో పూజ నిర్వహించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అదే మాదిరిగా శుక్రవారం తాటిపల్లి గ్రామంలో హనుమాన్ మందిరంలో పూజ నిర్వహించిన అనంతరం గెలిచిన సందర్భంగా తాటిపల్లి గ్రామంలో సభ నిర్వహించడం జరిగింది. అనంతరం చిమన్పల్లి గ్రామంలో కూడా సభ నిర్వహించడం జరిగింది. పందిమడుగు, మహిపాల్ తాండా ప్రజలను కలుస్తూ ప్రజా పరిపాలన ఏ విధంగా ఉంది తెలుసుకుంటూ ప్రజలకు నేను ఉన్నాను, మీకు అండాదండ, మీకే కాదు ప్రతిపక్షాలైన బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు మరియు బీజేపీ పార్టీ వాళ్లకు అందరికీ సమానంగా ఈ యొక్క పథకాలను అందిస్తామని, మా పార్టీ మీ పార్టీ అనే భేదం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఆరు పథకాలను అందిస్తామని అన్నారు. ఇప్పటికైనా అధికారులు వారి పద్ధతి మార్చుకోవాలని అన్నారు. 3 నెలల వరకు ఓపిక పడతానని, ప్రతి ఒక్కరూ వారి వారి పనులు సక్రమంగా నిర్వహించాలని అధికారులను హెచ్చరించారు. ఆరు పథకాలను ఇందిరమ్మ పథకాలుగా మీకు అందిస్తున్నామని, ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకుంటే ఎంతోమంది అర్హత గలవారు అవుతారో ప్రభుత్వానికి తెలుస్తుందని, పథకాలను కూడా మీకు అందుబాటులోకి తొందరగా తెచ్చే వీలు ఉంటుందని, అందుకే ఇంకా ఒకరోజు టైం ఉంది, అందరూ అప్లికేషన్ చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకరం రవి, జిల్లా డీసీసీ ప్రధాన కార్యదర్శి వెల్మ భాస్కర్ రెడ్డి, జక్రన్పల్లి మండల అధ్యక్షుడు చిన్నారెడ్డి, జిల్లా నాయకుడు ఎర్రన్న, బాలరాజ్, ముత్తెన్న, మండల ఎన్ఎస్యు అధ్యక్షుడు దువ్వూరి ప్రణీత్ రెడ్డి, యూత్ మండల ఉపాధ్యక్షుడు బాకరం సంతోష్, గ్రామశాఖ అధ్యక్షుడు దిగంబర్, దేగం పెద్దసాయన్న, జిల్లా మల్లేష్, జాఫర్, చాకలి రమేష్, వంచ మహేష్ రెడ్డి, వంచ భాస్కర్ రెడ్డి, దువ్వూరి భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తర్వాత డబుల్ బెడ్రూమ్ సంగతి మర్చిపోదాం. ఇప్పుడు ప్లాట్లు అయితే ఇచ్చేస్తే ఉన్నోళ్ళైనా కనీసం గుడిసెలో స్థలాలు వేసుకుంటారు. అది తీవ్రమైన సమస్య సార్. గత 10 సంవత్సరాల కింద చేసినాం కాబట్టి సర్వే నెంబర్లు నాకు ఐడియా లేదు సార్. మనకి మ్యాపులు ఉన్నాయి, పూర్తిగా వివరాలు ఉన్నాయి, పట్టాదారుల సర్టిఫికేట్ పేర్లతో సహా ఉన్నాయి సార్. ఇంకోటి సార్, మన సిరికొండలో వాస్తవం చెప్పాలంటే సెంట్రల్ లైటింగ్ కూడా సార్.
నేను డాక్టర్ భూపతి రెడ్డి గారికి నమస్కారము. అదేవిధంగా సర్పంచ్ గారు, ఇక్కడ ఆశీనులైన ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలియజేస్తూ ప్రారంభిస్తున్నాము. ముందుగా ప్రజాపాలన కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్లుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము.
చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందించినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశ్యం నిస్సహాయులకు సాయం చేయుటయే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తోంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం.
ఈరోజు మన సిరికొండ మండలానికి మొట్టమొదటిసారిగా శాసనసభ సభ్యులుగా గెలిచిన తర్వాత డాక్టర్ భూపతి రెడ్డి గారు రావడం మనకు చాలా శుభపరిణామం. మరి ఈరోజు మనం చూసుకుంటే మరి ముందుగా మీరందరూ క్షమించాలి, ఎందుకంటే మనము ఇక్కడ మొదట తాటిపల్లి, చిమ్మనపల్లి గ్రామాలు పోయిన తర్వాత అక్కడ సార్ మొదటిసారి వచ్చింది కాబట్టి అక్కడ తండాలు కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికిండ్రు. మరి మనకు ఒక గంట 2 గంటలు లేట్ అయిన దానికి ఇక్కడ గ్రామ ప్రజలకు మేము మన్నించమని చెప్తున్నాం. అదేవిధంగా మీరు మొన్నటి ఎలక్షన్లో మరి మన ఎమ్మెల్యే గారు, మన ముఖ్యమంత్రి గారు మీకు ఆరు గ్యారంటీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇది ఒక స్కీమ్ కాబట్టి అదంతా అది ఫేక్ న్యూస్. ఇది ప్రజాపాలన, ఇంత గల్లీల పాలన పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల వద్దకు పాలన.
ఉన్నటువంటి సిరికొండ గ్రామ పెద్దలారా, వీడీసీ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి అక్కాచెల్లెళ్ళ అమ్మలందరికీ, మరి పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారం. ఎన్నికల ప్రచారంలో నేను సిరికొండ గ్రామానికి వచ్చినప్పుడు మనం చెప్పినాం, ఈ ఆరు గ్యారంటీల స్కీములు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే దాని మీద మొట్టమొదటి సంతకం పెడతాం, దాన్ని 100 రోజులు అమలు పరుస్తామని చెప్పడం జరిగింది. అది నా మాట కాదు, రేవంత్ రెడ్డి గారి మాట కాదు, మరి సోనియా గాంధీ గారి మాట అని చెప్పి చెప్పడం జరిగింది మీకు అందరు కూడా. ఆ సందర్భంగా మరి మేము అడిగినాం, నాకు ఒక అవకాశం ఇవ్వండి. మరి టీఆర్ఎస్ వాళ్ళకి 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చారంటే, మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా మాకు ఇవాళ సిరికొండ గ్రామంలో 700 ఓట్ల మెజారిటీ, పైచిలుకు మెజారిటీతో నన్ను గెలిపించిందంటే మరి మీకు అందరు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు. అక్కడ ఏం జరిగిందో దాంట్లో లోతులో పోకుండా, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే అంత స్టైల్ అంతా వేరది. నేను ఒక ఉద్యమకారుని, ఒక విద్యావంతుని, ఒక డాక్టర్ను, ఒక లక్ష్యంతో ప్రజాప్రతినిధిగా ఏర్పడ్డా కాబట్టి నాకు అనుగుణంగా మీరు అందరూ కూడా పనిచేయాలి. నాకు ప్రజల దగ్గర నుండి కంప్లైంట్ రావద్దు. జనరల్గానే ఇంటర్ఫియర్ కాను మీ వర్క్లో, unless there is some complaint. So కాబట్టి అంటే ఒక 3 నెలలు చూస్తా, ఇక నా పద్ధతి ప్రకారం మీరు నడుచుకుంటే సరే, లేకుంటే ఇక మీ ఇష్టం అది. అంటే నేను చెప్తున్నా ఓపెన్గా అందరూ ముందు, ఎందుకంటే మా కార్యకర్తలు కూడా చాలామంది సార్ ఇంకా ఆలగాలి నడుస్తున్నది, ఎంఆర్ఓ వాళ్ళు చెప్పిన మాటనే వింటున్నాడు, ఎస్ఐ వాళ్ళు చెప్పిన మాటనే వింటున్నాడు అంటే అవన్నీ నడయరా బాబు, ఇది మన రాజ్యం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం ఇది, ఇలా ప్రజాస్వామ్యం ఉంటుంది. నేను ఇంకా కూడా క్లియర్ చేస్తా ఉన్నా. అప్పుడు ఏమన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉండి ఇయ్యద్దు, బీజేపీ ఉండి ఇయ్యద్దు, అరే మీ అయ్యే జాగిరా ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండ్రా? నేను అడుగుతా ఉన్నా, ఇలా ప్రభుత్వమే వచ్చే ప్రతి పైసా ప్రతి పేదవాడికి కులాలకు మతాలకు లేకుండా అందాల్సిందే ప్రతి ఫలం, ఏ సంక్షేమ పథకమైనా. అందుకని వాళ్ళు చెప్తా ఉన్నా కదా, ఇలా టీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, పేదవాడు పేదవాడే. వాళ్ళందరూ కూడా నిర్భయంగా వచ్చి మీరు మమ్మల్ని కలవచ్చు, లేకుంటే మీ ప్రభుత్వ స్కీమ్లలో మీరు అప్లై చేసుకోవచ్చు. మాకు కుల మతాలు లేవు. మేము కూడా, నేను భూపతి రెడ్డి జేబులోకి వెళ్ళి ఇస్తలేడు, తెలంగాణ ప్రభుత్వం డబ్బులు అవి. చివంపల్లి పోతే అక్కడ లేనున్న సమస్యలు ఎక్కడ లేవు. ఏందిరా బాయ్ అంటే తీరా చూస్తే సర్పంచ్ కానుండి, ఎంపీటీసీ కానుండి, ఎంపీపీ కానుండి, ఎమ్మెల్యే దాకా అక్కడనే. అరే నువ్వు సొంత గ్రామానికి ఏం చేయలేను, మరి ఇంకా దేశానికి ఏం చేస్తావు, రాష్ట్రం మన కాన్స్టిట్యున్సీకి ఏం చేస్తావు అంటే ప్రశ్నించాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు. సరే, దాంట్లో ఇక విమర్శలకు పోకుండా నేను చెప్తా ఉన్నా ఏంటంటే, వీళ్ళు కొంచెం ఓపిక ఉండాలి వినేది. ఇవాళ మొన్ననే వచ్చింది, వచ్చినాక 2 రోజులకే పథకాలు అమలు పరుస్తున్నాం, ఇలా సమాచారం సేకరిస్తున్నాం. అసలు ప్రభుత్వానికి అసలు ఇవాళ అంచనా లేవు. సివిల్ సప్లైలో 50,000 కోట్ల అప్పు, ఎలక్ట్రిసిటీలో 85,000 కోట్ల అప్పు, ఇరిగేషన్లో 1 లక్ష కోట్ల అప్పు, ఇలా పుట్టిన బిడ్డ మీద 1,50,000 అప్పు ఉంది. అంటే ఇవన్నీ సర్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరు ఇంకా ఏదో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి భ్రమలో వాళ్ళు ఉన్నారు, అవన్నీ కాదు. మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే సోనియా గాంధీ మాట అంటే మాట ఇస్తే చేస్తాం. కాబట్టి మీకు అందరు కూడా ఈ 6 గ్యారంటీ స్కీమ్లలో ముఖ్యంగా ఈ రైతు భరోసా కానీ, తర్వాత హౌసింగ్ స్కీమ్ ఏదో మహాలక్ష్మి స్కీమ్ కానీ, గృహలక్ష్మి స్కీమ్ కానీ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు పరుస్తాం. అందులో మీకు ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అధికారులకు కూడా, అంటే ఇంత బహిరంగంగా చెప్పద్దు కానీ, అంటే మీరు అందరూ కూడా అంటే ఎన్నో మాటలు చెప్పిర్రు, బంగారు తెలంగాణ అన్నారు. మరి బంగారు తెలంగాణ ఇక మరి కేసీఆర్ కుటుంబం అయింది, ఇక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యే కుటుంబమే బంగారం అయింది, కానీ ఇంకా సిరికొండ బంగారం కాలే.
అంటే దుస్థితి ఇలా చూస్తూ ఉంటే ఎక్కడో ఎట్లున్నాయి. కాబట్టి అయితే కాంగ్రెస్ పార్టీ మరి చెప్పిన మాట మీద ఉంటుంది అని చెప్పి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ చెప్పిన మాట మీద మీ అందరి దయతో నేను గెలిచిన, మరి అక్కడ మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మొట్టమొదటినే మేము 6 గ్యారంటీలు సంతకం పెట్టడం జరిగింది. మీరు అందరూ చూసిండ్రు లాల్ బహదూర్ స్టేడియంలో. తర్వాత 2 రోజులకే సోనియా గాంధీ గారి బర్త్డే రోజు ఇక్కడ ఉన్న మా అక్కచెల్లెళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యం బాగా కాస్ట్లీ అయింది, మరి ఏ హాస్పిటల్కి పోయినా కానీ ఆరోగ్యశ్రీ పథకం సరిగా అమలు కావట్లేదని చెప్పి దాంట్లో వ్యాధుల సంఖ్య పెంచుతూ మరి అదేవిధంగా 10 లక్షల రూపాయలు కూడా పెంచడం జరిగింది. ఈ డిస్క్రిమినేషను లేకుంటే ఈ కక్ష, ఈ పగలు మా దగ్గర లేవు. అంతా ప్రేమ, అభిమానం, గౌరవమే మా దగ్గర ఉన్నది. కాబట్టి ఇది ప్రజాస్వామ్య పరిపాలన. మరి మీరందరూ కూడా చూసిర్రు, కేసీఆర్ గడిలో బద్దలు కొట్టినామా లేదా? Same day. మరి ఇలా ఏపీపీఎస్సీని రద్దు చేసినామా? టీఎస్పీఎస్సీని ఇలా మేమే అలా పార్లమెంట్లో ఎమ్మెల్యే ఎంపీలను సస్పెండ్ చేసి నిర్దాక్ష్యంగా అని చెప్పి ధర్నా చౌక్లో ధర్నా చేసినాం. ఇలా ధర్నా చౌక్ ఓపెన్ అయింది అంటే ధర్నా చేయడం అనేది ప్రజాస్వామ్యంలో మన హక్కు. అదేవిధంగా ఇక్కడ కూడా ఏ మాత్రం డిస్క్రిమినేషన్ లేకుండా ప్రతి పేదవాడికి, ప్రతి అర్హుడికి ప్రభుత్వ ఫలాలు అందాలన్నదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాంట్లో భాగంగానే అభయహస్తం ప్రోగ్రాం, దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి 100కి 100% అందరూ కూడా మరి లబ్ధి పొందని వారందరూ కూడా దీంట్లో అప్లై చేసుకుంటే ఇదంతా కంప్యూటర్ అయిన తర్వాత అందరికీ లబ్ధి చేకూరుతుందని చెప్పి మీకు అందరూ కూడా కోరుకుంటూ మరి కొంచెం ఆలస్యమైనందుకు మన్నించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీకు నా మీద ఉన్నటువంటి విశ్వాసము, నమ్మకాన్ని మరి నేను వమ్ము చేయనని చెప్పి మరి ఇవాళ నిజంగా అంటే ప్రజాపాలన ఇప్పుడు 28 నుండి నడుస్తూనే ఉంది, రేపటికి లాస్ట్ డేటు. కానీ మీ అందరు కూడా కలిసి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకొని మరి మీ అందరు కూడా నేను అండగా ఉంటాను, నేను ఉన్నానని చెప్పి మీకు మీ యొక్క కుటుంబ సభ్యుడిగా, మీ యొక్క బిడ్డగా నేను ఉంటానని చెప్పిపోవడానికి మీకు అందరికి కృతజ్ఞత తెలియడానికి ఈ సభకు రావడం జరిగింది. అయితే మీరందరూ చూసిండ్రు, గత 10 సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. ఇవాళ ఇలా చూస్తా ఉన్న 5,000, 3,500 అప్లికేషన్లు వచ్చినాయి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి.